అలాగే నెమ్మదిగా. పిల్లలు రండి రండి. Good morning children.
Good morning, sir.
రండి, మనం ఈరోజు చక్కని పాఠం చెప్పుకుందాం. ఇక్కడ ఉండండి. నీ పేరేమిటి? గట్టిగా చెప్ప. లక్షిత చెప్పు. నీ పేరేమిటి?
Naveen.
Naveen. చెట్టి నవీన్. నీ పేరేమిటి? జాహ్నవి. మనం ఈరోజు చక్కని పాఠం చెప్పుకుందాం. మీరు చాలా విషయాలు చూస్తారు కదా. నీ పేరేటమ్మా? గట్టిగా చెప్పాలమ్మా. మనం ఈరోజు చక్కని పాఠం చెప్పుకుందాం. మనం ఏం చేద్దామంటే ఈరోజు మనం ఏం చెప్పుకుంటాం, రకరకాల ఆకారాలు చూస్తాం కదా మనం. దాంట్లో కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి. కొన్ని చిన్నగా ఉంటాయి, పెద్దగా. ఇప్పుడు ఈ బంతి ఎలా ఉందో చెప్పండి. ఈ రెండు బంతులు ఉన్నాయి ఇక్కడ. దీంట్లో ఒకటి చిన్నది ఉంది, పెద్దది ఉంది. దీంట్లో చిన్నది ఏది చూపించండి. ఇది చిన్నది, ఇది పెద్ద. చిన్న బంతి, పెద్ద బంతి. మీరు ఎప్పుడైనా చెట్లు చూశారు కదా? చెట్లు చూస్తున్నప్పుడు ఇక్కడ ఏది? చిన్న చెట్టు, పెద్ద చెట్టు, చిన్నది, పెద్దది. ఇక్కడ బంతులు చూశారు కదా మీరు? ఇవేంటి? చిన్నది, పెద్ద బంతి. ఇవేంటి అక్షరాలు? ఏ పెద్దగా రాసాం, చిన్నగా రాసాం. అప్పుడు రాస్తుంటారు కదా, చోటుని బట్టి రాసుకోవాలి. ఇక్కడ రెండు పుస్తకాలు ఉన్నాయి. నేను రెండు పుస్తకాలు పట్టుకున్నాను. దీంట్లో చిన్న పుస్తకం ఎవరు చూపిస్తారు? ఈ పాప చెప్పింది. పట్టు పట్టు. చిన్న పుస్తకం. ఇదేమిటిది? చిన్న పుస్తకం. ఇదేమిటి? పెద్ద పుస్తకం. చిన్న పుస్తకం, పెద్ద పుస్తకం. Very good. కూర్చోండి. మీ ఇద్దరు రండి. చిన్న బంతి, పెద్ద చూపించండి. చిన్న బంతి, పెద్ద బంతి. ఇలా చిన్నవి పెద్దవి మనం తెలుసుకుంటూ ఇలా రకరకాల ఆకారాలు ఉంటాయి. చక్కగా కూర్చొని. బాగుంది పాఠం.